హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అసలు ఇంతమంది అమ్మాయిలు ముద్దుగుమ్మలతో అసలు కలర్ఫుల్గా ఉండబోతుంది ఈసారి స్టార్ మా పరివారం. ఇక వీళ్ళైతే Trendy VS Traditional అనే ఒక కొత్త థీమ్తో అయితే వచ్చేసారు. ఇక ట్రెండీ అనగానే మన వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్ ఏ రేంజ్లో ఉంటాయో తెలుసు కదా, కానీ అంత రేంజ్లో కాకుండా చూడ్డానికి చాలా అంటే చాలా క్లాసీగా అయితే వేసుకుని వచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో దీంట్లో అయితే మనకి ఇష్టమైన వాళ్ళు చాలా మందే ఉన్నారండి. ఇక కావ్య, యష్మి, ప్రియాంక, శోభ, అలాగే పల్లవి గారు, ఈ ఐదుగురు అయితే ట్రెండీలో అయితే ఉండబోతున్నారు. ఇక ట్రెడిషనల్లో అయితే సీరియల్లో ఉన్నటువంటి కుట్టి, అలాగే నిన్ను కోరి సీరియల్ నుంచి ఆ హీరోయిన్, అలాగే మళ్ళీ సీరియల్ నుంచి ఆ హీరోయిన్, ఇక నెక్స్ట్ వచ్చేసరికి రోహిణి. సో రోహిణి తర్వాత కృతిక. సో కృతిక అయితే మనకు తెలుసు కాబట్టి మిగిలిన వాళ్ళ నేమ్స్ కరెక్ట్గా తెలీదు, బట్ సీరియల్లో ఉన్న వాళ్ళంతా వచ్చేసారు. వీళ్ళు మాత్రం చూడముచ్చటగా లెహెంగాలు వేసుకొని చక్కగా జడలు వేసుకుని దానికి ఎంత చక్కగా డెకరేషన్ చేసుకొని చూడ్డానికి బుట్ట బొమ్మల్లాగా తయారైపోయి అయితే వచ్చేసారండి. ఇక Trendy VS Traditional అనగానే మన వాళ్ళైతే సూపర్ రేంజ్లో రెడీ అయిపోయి వచ్చేసారు. మరి రావడమే కాదు, రావడంతోనే మన Srimukhi గారైతే కావ్య గారిని ఒక మాట అయితే అడుగుతారు. కావ్య, నీకు ట్రెండీ అబ్బాయి కావాలా, ట్రెడిషనల్ అబ్బాయి కావాలా అని చెప్పేసి హరిని అవినాష్ని చూపించి అడిగితే, ఇక వీళ్ళిద్దరిని చూస్తుంటే అసలు ట్రెండీగాను లేరు, ట్రెడిషనల్గా లేరు, ఎక్కడో ఇరుక్కుపోయినట్టున్నారు వీళ్ళిద్దరు అనగానే ఇక ప్రతి ఒక్కరు అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పల్లవి గారిని చూడగానే మన హరి అయితే అస్సలు కాముకున్నాడు కదా, అమ్మగారు నాకు కూడా ఎవరినైనా ట్రెడిషనల్ అమ్మాయినైనా లేకపోతే ట్రెండీ అమ్మాయినైనా ఎవరిని చేసుకోవాలో అర్థం కావట్లేదు, సో నాకు కూడా ఒక అమ్మాయిని చూపించండి అని చెప్పగానే ఇక అవినాష్ వచ్చేసి, రే నీకోసమే రా, అందుకే అమ్మగారు చాలా పెద్ద సెటప్ అయితే చేసేసారు. అంటే ఏంటన్నా అంటే ఇదిగో ఒక తల్లి నలుగురు పిల్లలు అని చెప్పేసి రోహిణి తల్లిగా చూపించి మిగిలిన వాళ్ళందరినీ పిల్లలుగా చూపిస్తాడనమాట. ఇక దాంతో రోహిణి అయితే రే అన్నట్టుగా కోప్పడుతూ ఉంటుంది, జస్ట్ సరదాగానే లేండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అమ్మ ఇక పల్లవిని చూడగానే, ఏ పల్లవి నువ్వు చాలా బాగున్నావే, నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పగానే, రే నువ్వు మొన్న చూసిన అమ్మాయికి నలుగురు పిల్లలు రా అంటే ఈమెకు కూడా సీరియల్లో పిల్లలు ఉన్నారు కదా, అందుకని ఈమె కూడా నలుగురు పిల్లలు ఉన్నారు అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. ఇలా సరదా సరదాగా అయితే సాగిపోతూ ఉంటుంది. ఇక మన కుట్టిని చూడగానే మన హరికి అంటే మనసులో ఒక బెల్ అయితే మోగుతుంది కదా, ఈ అమ్మాయి నా పిల్లరా అన్నట్టుగా. అంటే ఇది కూడా సరదాగానే లేండి, కాకపోతే వీళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంటుందని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక చూశారు కదా అమ్మాయి గారు, మా యొక్క కుట్టి ఎంత అందంగా తయారొచ్చిందో, మాయాబజార్ సినిమాలో సావిత్రిలాగా చాలా అందంగా ఉంది అనగానే, అవునరా నువ్వు కూడా రోడ్లో తిరిగే లోఫర్ లాగా ఉన్నావు అని చెప్పేసి చెప్పగానే అయ్యో బాబాయ్ ఇంకా అందరూ నవ్వుకుంటూ చాలా సరదాగా అయితే సాగిపోతూ ఉంటుంది వీళ్ళందరిది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన మళ్ళీ సినిమా సీరియల్లో చాలామంది మారుతూ మారుతూ వచ్చి ఒక ఇప్పుడున్న అమ్మాయి అయితే చూడటానికి చాలా చక్కగా ఉంది కదా, ఆ అమ్మాయి పేరేంటి అని అడుగుతుంది మన Srimukhi. నా పేరు చరిత్ర అని చెప్తుంది. ఇక హరి కాముండడా, అబ్బా నేను ఎన్నోసార్లు చరిత్ర చూశాను కానీ చరిత్రలో చాలా అందమైన వాళ్ళు ఉంటారు అని విన్నాను, కానీ చరిత్రే అందంగా ఉంటుందని ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటేనే తెలిసిందని చెప్పగానే ఇక ఆ అమ్మాయి అయితే చాలా చక్కగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అందరైతే రే భలే డైలాగులు రాస్తున్నావురా నువ్వు అని అనుకుంటూ ఉండగానే ఇక రోహిణి వచ్చేసి, ఆహా నువ్వు తిరిగి రాస్తానన్న చరిత్ర ఇదేనా అని చెప్పేసి అక్కడ కూడా ఒక పంచి డైలాగ్ అయితే వేసేస్తుంటారు. ఇక హరి మీద పంచులు వేయాలంటే రోహిణి లాంటి వాళ్ళు కంపల్సరీ కావాల్సిందే కదా, ఎందుకంటే అవినాష్ అయితే పాపం రాసిందే చెప్తాడు కానీ ఇంకా ఎక్కువ చెప్పలేడు. సో కాబట్టి రోహిణి అయితే పంచి డైలాగులు అయితే ఎక్కువ వేసేస్తూ ఉంటుంది. ఇలాగ సరదా సరదాగా 10 మందితో ఈ యొక్క స్టార్ మా పరివారంలో ఈసారి మాత్రం ట్రెడిషనల్ వర్సెస్ ట్రెండీలో అయితే చక్కగా గేమ్స్ అలాగే అన్నీ కూడా చాలా ఫన్గా ఉండబోతున్నాయి. ఇక శోభా శెట్టి రాగానే హరి అయితే ఇలాంటి అమ్మాయిని నేను కూడా చూసుకోవాలనుకున్నాను, ట్రెండీలో చూసుకోవాలా ట్రెడిషనల్లో చూసుకోవాలనగానే, ఇదిగోరా ఈ అమ్మాయి ఖాళీగానే ఉంది, ఈ అమ్మాయిని చూసుకోకూడదా అని అనగానే, లేదండి ఈ అమ్మాయి కమిటెడ్ కదా, కమిటెడ్ అయిన అమ్మాయిని నాకెందుకు ఇస్తారు అంటే, ఈ అమ్మాయి కమిటెడ్ కాదురా వీళ్ళిద్దరు విడిపోయారు అని చెప్పగానే ఇక శోభా శెట్టి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏ నేనేం విడిపోలేదు మేమిద్దరం కలిసే ఉన్నాము అన్నట్టుగా సరదా సరదాగా సాగిపోతుంది వీళ్ళందరి యొక్క మాటలు. అలాగే ఇక అందరూ కూడా చక్కగా ఈసారి కావ్యాని అలాగే యష్మి ఫ్యాన్స్ యష్మిని వీళ్ళిద్దరిని ఒకే స్టేజ్ మీద చూడడం మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఎందుకంటే ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంది కాబట్టి. సో వీళ్ళిద్దరు మాత్రం ఈ మధ్య రీసెంట్గా కుకింగ్ షోలో చూస్తూ ఉన్నాము. అలాగే మళ్ళీ ఇక్కడ చూడడం ఎలా అనిపించిందో కమెంట్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.